హల్లెలూయా. వన్స్ అగైన్ మీ ప్రిన్స్. శ్రేష్టమైనటువంటి వీడియోస్ మనం చూసాం. ప్రవీణ్ పగడాల గారు మంచి పోరాటము పోరాడి నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటిని అని దేవుని దగ్గర స్టేట్మెంట్ ఇచ్చేటువంటి గొప్ప దైవజనుడు వలె ఆయన ఉన్నాడు. అందులో ఎటువంటి సందేహము లేదు. అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగు ఏడులో ఈ మాటను పలకడం మనం చూస్తాం. ప్రియులారా, నిజముగానే శ్రేష్టమైనటువంటి దైవజనుడు, గొప్ప దైవజనుడు. ఆయన బోధనలో మరి చూసినట్లయితే ఎందుకు అంత గ్రేట్ మ్యాన్ ఆఫ్ గాడ్ గా అతను ఎదిగాడు అంటే because of his family, because of his family background, because of his wife Jessica Pagadala. And mostly important గా చూసినట్లయితే దేవుని యొక్క చిత్తము చేత ఏర్పాటు చేయబడిన తన కుటుంబం వలన. చాలా సందర్భాల్లో పురుషులు స్త్రీలు తప్పుటడుగులు వేసి ఎవరినెవరినో చూస్ చేసుకుంటారు కనుక వాళ్ళ కాపురము కడతేరిపోతా ఉంటది, వారి కథ కంచికెళ్ళిపోతా ఉంటది. ప్రియులారా, ప్రవీణ్ పగడాల గారు చేసినటువంటి ఒక ప్రసంగంలో బొట్టు గురించి ఆయన చాలా శ్రేష్టంగా చెప్పారు. బొట్టు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పర్వాలేదు, పెట్టుకుంటే ఏంటి పెట్టుకోకపోతే ఏంటి, కాకపోతే స్టిక్కర్స్ పెట్టుకోవచ్చు అని చెప్పారు ఆయన. కుంకుమతో చేయబడినది పెట్టుకోకూడదని ఎందుకన్నారంటే అది విగ్రహానికి అర్పితమైనటువంటి విగ్రహ సంబంధమైనటువంటి ఆచారంలోనికి వస్తుంది గనుక మరి బొట్టుని కుంకుమతో చేయబడిన దాన్ని పెట్టుకోవద్దు అనే విషయాన్ని, పెట్టుకోకుండా ఉంటే మంచిది అని చెప్పారు. నిజమే, అలాంటివి ఎన్నో ప్రసంగాలు, శ్రేష్టమైన ప్రసంగాలు ఆయన చేశారు. క్రీస్తుకి నిజమైన సైనికుడిగా, పోరాటము పోరాడేటువంటి యోధుడిగా, సత్యాన్ని తెలియచేసేటువంటి నిజమైన సైనికుడిగా ఉన్నాడు. ఈరోజు నేను చెప్తున్నాను, ఆ దైవజనుడి మీద చేసిన ప్రతి చేతిని దేవుడు చూశాడు. ఆ దైవజనుడి మీద పడినటువంటి చేతిని, ఆ మనిషిని వారి కుక్కలు, మరి చూసినట్లయితే వారి రక్తము కుక్కలు నాకుతాయి అని ఒక దైవజనుడు ప్రవచించాడు. ఈరోజు నేను చెప్తున్నాను, ఆ ప్రవీణ్ పగడాల అనేటువంటి మహోన్నతుడైన దేవునికి సేవ చేసిన ఆ దైవజనుడి మీద వేసిన చేతుల గురించి నేను చెప్తున్నాను స్టేట్మెంట్. వారి రక్తము కుక్కలు నాకడం కాదు, వారి రక్తము గజ్జి కుక్కలు నాకుతాయి నజరేయుడైన యేసు నామములో. ఇది ఎందుకంటే జెస్సికా పగడాల గారు క్షమించి వదిలేయవచ్చు, ప్రవీణ్ పగడాల గారు క్షమించి వదిలేయవచ్చు, కానీ అతన్ని పిలిచిన దేవుడు, అందుకనే తన కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మకైన వాడు, నమ్మదగిన వాడు. ఆయన విడిచిపెట్టడు. దేవాది దేవుడైన యెహోవా విడిచిపెట్టడు. రోషము కలిగిన దేవుడు విడిచిపెట్టడు.
ఎందుకో తెలుసా? మీకు ఒక కొన్ని ఎగ్జాంపుల్స్. నిజమే, పేదవాడైనటువంటి శ్రేష్టమైనటువంటి రీతిలో పొలమును దున్ని కష్టపడి ద్రాక్ష తోటను వేసుకుంటే యెజెబెలు ఆ ద్రాక్ష తోటను లాక్కున్నప్పుడు ఏ దైవజనుడైతే ప్రవచించాడు, ఇదిగో మరణములో నుంచి అక్రమముగా చంపి లాక్కున్న ఆ ద్రాక్ష తోట ఎలాగైతే లాక్కున్నారు, ఏ స్థలములో ఆ ద్రాక్ష తోట యజమాని రక్తం కుక్కలు నాకే, అదే స్థలములో ఈ రక్తము కుక్కలు నాకుతాయని ప్రవచించాడు. అలాగే జరిగింది. ఇంకొక విషయం చెప్పమంటారా? ప్రవీణ్ పగడాల గారి యొక్క స్మారకూటంలో జరిగిన విషయమే నేను చెప్తాను, ఆ విషయమే చెప్తాను. ఇంకొక విషయం మీకు చెప్పమంటారా? ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు పక్కనే ఉండి ఇస్కరియోతు యూదా చేతిలో సొమ్ము సంచి ఉంటే ముప్పది వెండి నాణాలకు అమ్ముడు పోయి యేసు ప్రభుని అప్పగించిన తర్వాత యూదా ఆ ముప్పై వెండి నాణాలని చూసుకుని ఆనందపడ్డాడు, చాలా ఆనందపడ్డాడు. ప్రీషియస్ కాయిన్స్ థర్టీ, చాలా ఆనందపడ్డాడు. తర్వాత పై ప్రాంతం నుంచి కిందకు పడి నడిమికి పడి పడినందున అతడు పేగులు బయటికి వచ్చి కుక్క సావు చచ్చాడు. దేవునికి స్తోత్రం. అందుకే ఆ ముప్పై నాణేలు వెండి నాణేలు తీసుకుని మరి చూస్తే రక్తం అడుగు అనేటువంటి ఒక పొలమును కని అందులోనే వాడిని పాతి పెట్టారు. ఈరోజు దైవజనుడిని శరీరకముగా టచ్ చేసిన వారిని విడిచిపెడతారనుకున్నారు. దేవుడు విడిచిపెట్టడు. మానసికంగా టచ్ చేసి దైవజనుడి మనసుని కృంగదీసే వారిని విడిచిపెట్టడం, దైవజనుని కన్నీరుకు కారణమైన వారిని విడిచిపెట్టడు, దైవజనుడు దుఃఖానికి కారణమైన వారు దైవజనుని దుఃఖ పెట్టి సంతోషపడుతూ ఉంటే వారి ఇల్లు కూడా శ్మశానముగా మారిపోతుంది, వారి ప్రయత్నాలు శ్మశానంగా మారిపోతాయి, వారి యొక్క రక్తము కుక్కలు గజ్జి కుక్కలు నాకుతాయి, వారి పరిస్థితులు తారుమారైపోతాయి, వారి ప్రయత్నాలు అప అప్రయత్నాలుగా అపజయాలుగా మిగిలిపోతాయి అని చెప్పడానికి నేను సంశయించటం లేదు. మీ ప్రాఫెట్ మ్యాన్ ఆఫ్ గాడ్ జయమనగా ఒక ప్రాంతంలో సంఘాన్ని ఆక్రమించుకుని దైవజనుడికి కన్నీరు పర్యంతము చేసిన ఒక యెజెబెలు ఆత్మ ఒక ఒకటి ఉంది. దేవుడు ఆ సంఘాన్ని చూపించుకుని అనేక సేవకుల దగ్గరికి వెళ్ళి మాకు ఏ సపోర్టు లేదు, చిన్న సంఘము, రేకుల షెడ్ అని చెప్పుకొని ఇరవై ముప్పై మంది దగ్గరికి వెళ్ళి వేలకు వేలు వసూలు చేసి ఆ డబ్బుల్ని వడ్డీలకిచ్చి బతుకుతూ దేవుని సేవ పెట్టి ఒక దైవజనుడి మోసము చేసి భయంకరమైన పరిస్థితుల్లో ఆ దైవజనుడు కన్నీరుకు కారణమైన యెజెబెలు ఆత్మ కూడా ఒక ప్రాంతంలో ఉంది. ఆ దాని రక్తం కూడా కుక్కలు నాకుతాయి. In the name of Jesus Nazareth. ప్రియులారా, ప్రియులారా, ఎందుకు ఇంత ఆత్మావేశంతో నేను చెప్తున్నానో తెలుసా? యేసుక్రీస్తు పక్కన ఉన్న వారిని యేసుక్రీస్తు క్షమించాడు, కానీ తండ్రి అయిన దేవుడు క్షమించలా. కుక్కలు నాకి ఆ రక్తాన్ని, కుక్కలు నాకడం, ఆ ద్రాక్ష తోటను స్వాధీనపరుచుకుంటే ఆ యజమాని, ఆ ఇంటి వారు దుఃఖపడి వదిలేసి ఉండొచ్చు, కానీ వారి కన్నీరు మాత్రం దేవుని దగ్గరికి చేరింది. కనుక అదే ప్రాంతంలో కుక్కలు యెజెబెల్ రక్తాన్ని నాకడం, ప్రవచించడం జరిగింది. ఈరోజు ప్రవీణ్ పగడాల గారి మీద చేయబడిన ప్రతి చేతిని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని దేవుడు నజరేయుడైన యేసునామం. ఇంకొక విషయం చెప్తున్నా, ఒక జిగేల్ రాణి పాడింది పాట పగడాల అని చెప్పి వ్యతిరేకంగా ఎటకారం చేస్తూ జిగేల్ రాణి గురించి కూడా నేను చెప్తున్నా, నజరేయుడైన యేసు నామములో ఏం జరుగుతుందో మీరు చూడండి, ప్రవచిస్తున్నా. భయంకరమైనటువంటి ఘోరాలు జరుగుతాయి. The name of Jesus Nazareth. వదలడు దేవుడు, వదలడు, వదలడే వదలడు. The name of Jesus. ఎందుకో తెలుసా? ప్రవీణ్ పగడాల గారు స్వార్థము లేని దైవజనుడండి. ఈరోజు ఎంతమంది నా ప్రియమైన తమ్ముళ్ళు స్వార్థం లేకుండా, ఈరోజు నేను చెప్తున్నాను, ఈరోజు ఆ దేవుని రాజ్యం కొరకు చనిపోవడానికి సిద్ధం, ఆ దేవుని రాజ్యం కట్టబట్టం కోసం అవమానానికి సిద్ధం. నేటి దినమున ప్రవీణ్ పగడాల గారు స్మారక కూటమైతే చక్కగా జరిగింది, పెద్ద గ్రౌండ్లో జరిగింది. ఒక నిమిషం పదమూడు సెకండ్లు ఆ వీడియో నిడిదైతే ఉంది, మీరు చూడండి. చూసారుగా? ఇక్కడ ఈ వీడియోలో ఆ అట్మాస్ఫియర్లో ఎక్కడ ఎవరి దగ్గర కన్నీళ్ళు కానీ దుఃఖాన్ని కానీ బాధని కానీ నేను చూడలేదండి. నేను కూడా ఆ పెద్ద ఈవెంట్లో భాగమైనందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఒక గొప్ప దైవజన్ని క్రైస్తవ కుటుంబం కోల్పోయిందనే దుఃఖం అయితే కనపడలేదు, కానీ కొంచెం ఎందుకో షోపటప్ కనిపించింది నాకైతే. ప్రత్యేకంగా వివిఐపీలకు ఒక చైర్లు, వేరే వాళ్ళకి. నిజం చెప్తున్నాండి, సేవకులు అంటే ఇక్కడ ఒక మీటింగ్ జరిగింది అనుకోండి అది వేరు, కానీ ఇది స్మారక కూటమి కనుక ఇందులో ప్రత్యేకత అప్రత్యేకత ప్రత్యేకత ఎందుకండి? అందరూ ఒకటే, అందరూ ఆయన కొరకు కన్నీరు కార్చారు, అందరూ ఆయన కొరకు ర్యాలీలో పాల్గొన్నారు, అందరూ సమాధి చేయబడటానికి వచ్చారు, అనేకులు ఆయన కొరకు వీడియోలు చేశారు, అనేకులు బాధపడ్డారు, అనేకులు మరి సంతాపాన్ని తెలియజేశారు. సేవకులందరూ ఒకటే కదా, ఇది స్మారక సభ కదా. ఇందులో ప్రత్యేకత వివిఐపీలకు ఒకటి, విఐపీలకు ఒకటి, వాళ్ళకు ఒకటి, వీళ్ళకు ఒకటి, ఫెలోషిప్లు నడిపించిన సేవకులకు ఒకటి. ఈ రీతిగా కొంచెం డిస్టర్బెన్స్ గానే అనిపించింది. దేవుని యొక్క మహిమ అయితే నాకు కనపడలేదు. అది నా అభిప్రాయం, అది నా సొంత ప్రయోజనం, మీరే చూసుకోండి, అది నా ఓన్ ఒపీనియన్.
ఎవరెవరికి ఎలా కనిపిస్తుందో తెలియదు, నాకైతే అలా అనిపించింది. కొంచెం బాధపడ్డా నేను, చాలా మ్యూట్లో ఉన్నా, చాలా సైలెంట్గా ఉండి అబ్జర్వ్ చేసి ఆ పని అయితే నేను ఏదో చేసుకుని, ఏం చెప్పాలంటే భోజనం కూడా చేయకుండా వచ్చేసాను. మంచి మంచి భోజన ఏర్పాట్లు చేశారు. నేను మా అబ్బాయి మరి చూసినట్లయితే వెళ్ళాం. సింపుల్గా భోజనం కూడా చేయకుండా ఏదో భారం కలిగిన హృదయంతో వచ్చేసాను. అంత గొప్ప దైవ సేవకుడికి ఇవ్వాల్సిన నివాళి, అంత గొప్ప పోరాట యోధుడికి ఇవ్వాల్సిన నివాళి మరి దేవుడు ఆల్రెడీ ఇచ్చాడు, దేవదూతలు ఆల్రెడీ ఇచ్చాయి, మరి అనేక గొప్ప గొప్ప సాక్షులు ఇచ్చారు. ఓకే, బట్ ఎక్కడైతే నాకు అలా అనిపించింది, మరి ఎవరికి ఎలా అనిపించిందో నాకు తెలియదు. కానీ ఇంకొక విషయం ఏంటంటే బాగానే వచ్చారు జనాలు కూడా, చాలా బాగా జరిగింది, స్నాష్టంగా మంచి ఏర్పాట్లు చేశారు. ఆ గొప్ప దైవజనుడు మరి స్మారక కూటంలో మరి జరిగినటువంటి ఈ వింత సంఘటనే నాకు కొంచెం బాధ అనిపించింది అంతే. ఒక విషయం చెప్తాను చూడండి ప్రియులారా, సంఘాలకు వెళ్తున్న నీవు నీ ఆత్మీయ తండ్రిని గనక బాధ పెడితే, శారీరకంగా గాయపరిచితే ఆ గాయం మానిపోవచ్చు, కానీ మానసికంగా గాయపరిస్తే అది దేవుని దగ్గర నీకు జీతముగా దేవుడు మళ్ళీ ఇస్తాడు. వడ్డీలు, చక్ర వడ్డీలు, భూచక్ర వడ్డీలు వేసి మరీ ఇస్తాడు. ఒక దైవజనుడు కన్నీరు రాల్చినప్పుడు, ఒక ఆత్మీయ తండ్రి బాధపడినప్పుడు, ఒక సేవకుణ్ణి దోచుకున్నప్పుడు ఆ కన్నీళ్లు దేవుని దగ్గర మొర్ర పెడతాయి. ఆ కన్నీటిలో డిఎన్ఏ ఉంటది కదా, ఆ కన్నీళ్లు దేవుని దగ్గర మొర్ర పెడతాయి. ఆ కన్నీళ్లు ప్రాణంతో అరుస్తాయి, కేకలు వేస్తాయి. అది విశ్వాసకి మంచిది కాదు, అవిశ్వాసకి మంచిది కాదు, సంఘానికి క్షేమము కాదు, సంఘములో లేని వారు ఒకవేళ బాధ పెట్టిన క్షేమం కాదు. ఈరోజు చెప్తున్నాను, ఆ దైవజనుడి మరణానికి కారణమైన ప్రతి ఒక్కడి రక్తము కుక్కలు నాకుతాయి, గజ్జి కుక్కలు నాకుతాయి నజరేయుడైన యేసు నామములో. ప్రియులారా, నేను ఒక విషయం చెప్తున్నాను. ఈ వర్తమానంలో మీకేమర్థమైంది? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణానికి సంతాపం తెలిపిన ప్రతి ఒక్కరికి, వారి కొరకు ప్రార్థించిన, వారి కుటుంబం కొరకు ప్రార్థించిన ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభు గొప్ప కార్యము చేయనుగాక. ప్రభు సేవలో మీ prophet man of God Jayamanna. God bless you.